శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. జ్యోతిష శాస్త్రం పండితులంతా కూర్చున్నారట ఒకసారి. కూర్చున్నప్పుడు అంటే అప్పుడు ఋషులు కదా వాళ్ళంతా వాళ్ళంతా కూర్చున్నారు. కూర్చొని లెక్కలు వేసుకుంటున్నారు. లెక్కలు వేసుకుంటుంటే ఇప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది చూద్దాం అనుకొని లెక్కలు వేసిండ్రు. లెక్కలు వేస్తే ఆమె పొరపాటున స్నానం చేస్తుంది. ఆమె ఆమెకు అర్థమైంది ఆ విషయం, వీళ్ళు నన్ను జ్యోతిష శాస్త్రం ద్వారా నన్ను చూస్తున్నారు వీళ్ళు అని. స్నానం చేస్తుందని తెలియంగానే ఆమెకు కోపం వచ్చింది. నేను స్నానం చేస్తున్న సమయంలో మీరు నన్ను ఇట్లా లెక్కలు వేసి నన్ను జ్యోతిష ఇది చేస్తారా, నన్ను అవమానం చేస్తారా అని చెప్పేసి ఆమె వీళ్ళకి శాపం పెట్టింది. జ్యోతిష శాస్త్రానికి శాపం పెట్టింది ఆమె. ఈ జ్యోతిష శాస్త్రం ఫలించకపోగాక అని శాపం పెట్టింది ఆమె. చెప్పెట్టేసరికి అయ్యో మరి ఒక సబ్జెక్టే నాశనం అయిపోతుంది కదా, మళ్ళీ వీళ్ళంతా పోయి దండం పెట్టి కాళ్ళు మొక్కి అమ్మ ఇట్లా కాదు ఒక సబ్జెక్టు నాశనం అయిపోతుంది, దీనికి ఏదన్నా ప్రత్యామ్నాయం చెప్పు అంటే సరే దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అనుకున్నది చెప్పింది నిజం జరుగుతుంది, మిగతాదంతా ఉత్తదే అని చెప్తుంది అన్నమాట. అందు గురించి జ్యోతిష శాస్త్రం పూర్తిగా కరెక్ట్ అని చెప్పలేం. అయితే జ్యోతిష శాస్త్రం కరెక్ట్ ఎప్పుడవుతుంది అంటే ఉపాసన బలం ఉండాలి. సబ్జెక్టు తెలిసినంత మాత్రాన తను జ్యోతిష్యుడు అనుకుంటందుకు వీల్లేదు. కఠోర తపస్సు చేసి ఉండాలి ఏదో ఒక విషయంలో, సబ్జెక్టు విషయంలో. జ్యోతిష శాస్త్రం ఎప్పుడు సక్సెస్ అవుతుంది అని అంటే తను ఒక అమ్మవారి ఉపాసకుడు కావచ్చు, ఆంజనేయ స్వామి ఉపాసకుడు కావచ్చు, లేకపోతే జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన కొన్ని విద్యలు ఉన్నాయి వాటికి సంబంధించిన ఉపాసకుడు కావచ్చు. అప్పుడు మనోసిద్ధి జరిగి ఆ సిక్స్త్ సెన్స్ ఓపెన్ అవుతుంది వాళ్ళకి. సిక్స్త్ సెన్స్ ఓపెన్ అయ్యి వాళ్ళు చెప్పగలుగుతారు. అప్పుడు ఏమవుతుంది, సెవెంటీ పర్సెంట్ చెప్పగలుగుతారు వాళ్ళు. వీళ్ళకు ఫ్యూచర్లో ఇట్లాంటివి జరగచ్చు జరగచ్చు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తలు చెప్పడానికే జ్యోతిష్ శాస్త్రం పనిచేస్తుంది. మీరు ఇట్లనే అవుతారు, మీరు ఇట్లనే అవుతారు, అందు గురించి మీరు లక్ష రూపాయలు పెట్టి పూజ చేసుకోండి అంటే తప్పది. మీరు ఇట్లనే అవ్వచ్చు, ఇట్లా అవ్వచ్చు, ఇట్లా అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా ఉండండి, అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండండి. పలాని సంవత్సరంలో నీకు ప్రాణభయం ఉన్నది, జాగ్రత్తగా ఉండండి. మీరు స్కూటర్ మీద వెళుతున్నప్పుడు జాగ్రత్తలు పాటించండి, మీకు దెబ్బ తగిలే అవకాశం ఉన్నది. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్యతోని ఇబ్బంది అయ్యే, కొట్లాటలు అయ్యే అవకాశం ఉన్నది, అందు గురించి జాగ్రత్తగా ఉండు. నీ నోరు టంగ్ జాగ్రత్తగా పెట్టుకో, లేకపోతే ఇబ్బందుల పాలవుతావు. ఇట్లాంటి జాగ్రత్తలు చెప్పడానికే జ్యోతిష్యం ఉన్నది. ఇట్లనే అవుతుందని ఎట్లా చెప్పగలుగుతాం?
ఇట్లనే అవ్వదు, ఇంకొక రకంగా కూడా అవ్వచ్చు. ఇప్పుడు ఒక భార్య వల్ల ఒక భర్తకి అవమానం జరుగుతుందని ఒక జ్యోతిష్యుడు చెప్పిండు అనుకో. అవమానం ఎన్ని రకాలుగా ఉంటుంది? అవమానం ప్రాణభయమే అనుకుందాం. ప్రాణభయం ఉన్నది, భార్య వల్ల భర్తకి ప్రాణభయం ఉన్నది. భార్య నెత్తి మీద కొట్టి చంపొచ్చు, సరే, అది భార్య మూర్ఖురాలైతే. మూర్ఖురాలు కాకపోతే భర్త మీద ప్రేమనే ఉంటుంది. అన్నం వండి పెట్టేటప్పుడు బల్లి పడవచ్చు దాంట్లో, ప్రాణభయమే, దాని ద్వారానే కదా, ఆమె ద్వారానే ప్రాణ ప్రాణభయం జరిగింది. ఆయన తిని ఆ అన్నం తిని వాంతులు చేసుకోవచ్చు, సాలెపురుగు పడవచ్చు దాంట్లో, జాగ్రత్తలు పాటించకపోతే, అవునా కాదా? లేకపోతే ఈయన మీద, భర్త మీద, భర్తతో మంచిగానే వండుకుంటూ ఆయన మీద మళ్ళా బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేటట్టు చుట్టాలకు చెప్పొచ్చు, చెప్పేటోళ్ళు లేరు అట్లా. దానివల్ల భర్త మనస్తాపం చెందొచ్చు, సూసైడ్ చేసుకోవచ్చు, నా భార్య ఇట్లా చెప్తున్నది అని. అని చెయ్యని పనులు కదా, చెయ్యని పనులు చెప్తున్నది అని చెప్పేసి సూసైడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదో సంతోషంగా ఉన్న సమయంలో సముద్ర తీరంలో నిలబడి ఏదో మజాకులు ఇట్లా అనొచ్చు, వాడు పోయి దాంట్లో పడవచ్చు. చెప్పలేము ఎట్లా జరుగుతుంది అనేది. అందు గురించి భార్య వల్ల ప్రాణభయం ఎట్లనైనా రావచ్చు, అది అంతే, అంతవరకు మాట్లాడవచ్చు. కానీ ఈ రకంగానే అవుతుందని ఖచ్చితంగా ఎక్కడా చెప్పరాదు.